Good morning, welcome to Varshith nine three seven daily vlogs అండి. రెండో శ్రావణ సోమవారం శుభాకాంక్షలు అండి. ఇంట్లో శివలింగానికి అయితే అభిషేకం ప్రతినిత్యం చేసుకుంటాం. కాకపోతే సోమవారం కొంచెం ప్రత్యేకం కాబట్టి పంచామృతాల అభిషేకాలు చేసుకుంటాం. పంచామృతాలు అనగానే చాలా పోసేయకండి, చిన్న గిన్నెలు అయితే కలుపుకున్నాను. ఇలా చిన్నగా పోసు కొంచెం కొంచెం వేసి శివుడికి అభిషేకం చేసుకుంటాను. అలాగే పంచామృతాల అభిషేకం అంతా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ నీటితో అయితే విగ్రహాన్ని శుభ్రంగా కడిగి తుడిచి బొట్లు పెట్టుకుంటాము. శివుడు విభూతి ప్రియుడు కాబట్టి విభూతి రాసి గంధం పెట్టి బొట్లు పెట్టుకుంటామండి. ఇది శివుడి అభిషేకము. శివుడికి నందికి ప్రత్యేకంగా చేస్తాము. ప్రతిరోజు కూడా పాలు నీళ్ళతో చేస్తాము. ఇప్పుడైతే ఇలా చేస్తున్నాం. శ్రావణ మాసం అనేసి ప్రతి ఒక్కరు గుళ్ళలోకి వెళ్ళి ప్యాకెట్ ప్యాకెట్లు పాలు నీళ్లు పోస్తున్నారండి. అవి తొక్కినా కూడా మన పాపమే. కొన్ని పాలు పోసినా కానీ చాలా మంచిది. కొన్ని కొన్ని దేవాలయాలు అయితే క్లీన్ చేసే వాళ్ళు కూడా ఉండరు.
పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణయే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిబివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కౌమారయే నమః. ఓం అంధకాసురసూదనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం శూలపాణయే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచినే నమః.
పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవాలయానికి అయితే వెళ్ళానండి. ఇక్కడ మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ లోపు వచ్చిన వాళ్ళకి లోపల గర్భగుడిలోకి అనుమతి ఉంటుంది. మార్నింగ్ పూట ఉద ఉదయం పూట గుడికి వెళ్తే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, చాలా బాగా అనిపిస్తుంది. అప్పటికే సోమవారం కాబట్టి జనాలు కూడా ఎక్కువే ఉన్నారండి, చాలామంది కూడా ఉన్నారు. శివయ్య దర్శనానికి ఇట్లా క్యూలో నిలబడి అభిషేకం చేసుకొని అయితే వచ్చేసాను. నూట ఎనిమిది మారేడు దళాలు శివుడికి అయితే పెట్టుకున్నాను. ఇంట్లో పెట్టుకోవడమే కాకుండా గుడిలో కూడా పెట్టుకున్నాను.
అదంతా కంప్లీట్ అయిపోయినా మనం డైలీ మార్నింగ్ రొటీన్లోకి వస్తే ఈరోజు చిక్కుడుకాయ టమాటా మన స్పెషల్. ఏది ఎంతున్నా మన ఆడవాళ్ళకైతే ఇవైతే చేసుకోవడం కంపల్సరీ. అలాగే మేము పెరుగు చారు అంటాం, సల్ల తాలింపు అంటామండి, మజ్జిగ చారు అంటారు. మజ్జిగలో తాలింపు పెట్టడమే. అలాగే పెరుగు, చపాతీలు అండి. చపాతీలు చిక్కుడుకాయ టమాటాకి బాగుంటుంది అనేసి పిల్లలకి స్నాక్స్ అటుకులు తాలింపు వేసాను నిన్న, అవి పిల్లలకి స్నాక్స్గా పెట్టించేసాను. చిక్కుడుకాయ కర్రీ టమాటా పిల్లలు తినరు కాబట్టి వాళ్ళకు పులిహోర బాక్సులలో పెట్టించేసాను. ఒక్కొక్కరికి అన్నీ రెడీ చేసి సిద్ధంగా పెట్టేశానండి. ఒక్కొక్కరి ఒక్కొక్కటి అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. వాళ్ళకి బాస్కెట్స్, వాటర్ బాల్స్, నిన్న సండే కదా అన్నీ వాష్ చేసాం కాబట్టి క్లీనింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు అన్నీ రెడీ పెట్టుకోవాలి. వాటర్ బాటిల్స్, చిన్ని నాప్కిన్స్ ఇలా అన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత ఈరోజు మా స్పెషల్ ఇదేనండి, మజ్జిగ చారు, చిక్కుడుకాయ టమాటా. ఇది బ్రేక్ఫాస్ట్లకి, స్నాక్స్కి వంటలు అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇదే మా వంట, మా పిల్లల స్కూల్ రెడీ, నా డైలీ మార్నింగ్ రొటీన్ కూడా అండి. మీరు ఎంతమంది సోమవారం గుడికి వెళ్ళారో కూడా కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్.